Hi friends, welcome back to our channel. నేను మీ స్వప్నాని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సోయా బీన్స్ పరాటా అండి. చాలా చాలా healthy food. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకే ఈజీగా అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా గోధుమ పిండిలోకి చిటికెడు సాల్ట్, హాఫ్ టీ స్పూన్ వాముని ఈ విధంగా నలిపి వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా గట్టిగా ముద్ద కలుపుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకొని మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ దీనికి రెస్ట్ ఇద్దాము. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇవి సోయా బీన్స్ నేను పన్నెండు గంటలు నానబెట్టి ఫోర్ విజిల్స్ వచ్చేదాకా కుక్కర్లో ఉడికించానండి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో తీసుకొని ఒక చిన్న అల్లం ముక్క, ఒక మూడు పచ్చిమిర్చి, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఈ పేస్ట్కి సరిపడినంత సాల్ట్ అండి, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మనము మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇక్కడ చూపించినట్టుగా చూడండి, మెత్తగా మిక్సీ చేసుకుంటేనే మనకి పరాటా అనేది చక్కగా వస్తుందండి. ఇది ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఇలా మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లోకి చిటికెడు పసుపు, హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్ వేసుకోవాలి. ఒక ఉల్లిపాయని ఎంత చిన్నగా వీలవుతే అంత చిన్నగా చాప్ చేసుకోవాలి. అలాగే కొత్తిమీర, కరివేపాకును కూడా సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. ఒక టీ స్పూన్ నిమ్మరసం వేసుకున్నానండి. ఇక్కడ మీకు చాట్ మసాలా ఉంటే వేసుకోవచ్చు. ఈ నిమ్మరసం ప్లేస్లో నేను నిమ్మరసం వేసుకున్నాను. ఇది వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా రెడీ చేసి ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే కలిపి పెట్టుకున్న పిండి చూడండి, ఇంకాస్త నాని సాఫ్ట్గా అయింది కదా. ఇప్పుడు మనము దీన్ని కాస్త ప్రెస్ చేసుకొని పరాటాకి కావలసినంత ముద్ద తీసుకోవాలి. దీన్ని పూరీలాగా ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా పూరి చేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న సోయా స్టఫ్ ఏదైతే ఉందో దాన్ని ఈ విధంగా పూరీ పైన పెట్టేసుకొని అంచులు మొత్తం క్లోజ్ చేయాలి. ఇవి స్టఫ్ అనేది బయటకి రాకుండా జాగ్రత్తగా క్లోజ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పైన వచ్చిన పిండి ముద్దను తీసేసి దీన్ని ఇలా కాస్త ప్రెస్ చేస్తూ పొడిపిండి వేసుకుంటూ మనం పరాటాలాగా ఒత్తుకోవాలి. కాస్త జాగ్రత్తగా ప్రెస్ చేస్తూ పరాటా రెడీ చేసుకోవాలి. చూడండి, పరాటా అనేది రెడీ అయిపోయింది కదా. పరాటా అనేది ఈ సైజులో ఇంత మందంగా ఉంటే సరిపోతుందండి. ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకొని నేను ఆల్రెడీ ప్యాన్ని హీట్ చేసుకున్నాను. దానిపైన ఒక టీ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేసేసుకొని మనం ముందుగానే రెడీ చేసుకున్న పరాటా ఏదైతే ఉందో దాన్ని వేసి పైనుంచి కూడా కొంచెం ఆయిల్ అప్లై చేస్తూ, మీకు ఆయిల్ ఇంట్రెస్ట్ లేకపోతే దీని ప్లేస్లో బటర్ కానీ నెయ్యి కూడా వేసుకొని కాల్చుకోవచ్చు.
ఈ విధంగా రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనము పరాటాని టూ సైడ్స్ బాగా కాల్చుకోవాలి. చూడండి, పరాటా అనేది చక్కగా కాలింది కదా. ఇంక ఇప్పుడు దీన్ని మనము ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇదే విధంగా నేను అన్ని పరాటాస్ని రెడీ చేసి చూపిస్తాను. ఇప్పుడు మనకి ఉన్న సిచ్యువేషన్ అని కాదు, ఎప్పుడే కానీ మనకి సోయా బీన్స్లో ప్రోటీన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి కదా, ఎక్కువ తీసుకోవడం వల్ల కూడా మనకి హెల్త్కి మంచిదని అంటున్నారు కదా. ఈ విధంగా తీసుకుంటే ఇంకాస్త హెల్దీ కదా, అందుకే నేను ఇలా రెడీ చేశానండి. మీకు నచ్చినట్లయితే మీరు ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.